నమస్తే, KSKTV NEWS కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను
గుత్తిలో ఘనంగా హజ్రత్ షా బాబా సయ్యద్ రసూల్ ఖలాందర్ ఉరుసు ఉత్సవాలు. Reporter KSK Sunil. Anantapuram జిల్లా గుత్తి పట్టణంలోని నమాజ్ కట్ట సమీపంలో గల హజ్రత్ షా బాబా సయ్యద్ రసూల్ ఖలాందర్ ఉరుసు ఉత్సవాలు శనివారం భక్తి శ్రద్ధలతో ఘనంగా నిర్వహించారు. స్వామివారిని వివిధ పుష్పాలతో విశేషంగా అలంకరించి దర్గా నిర్వాహకుల ఆధ్వర్యంలో పట్టణంలోని పురవీధుల గుండా గంధం జెండాలను ఊరేగింపు నిర్వహించారు. ఈ సందర్భంగా దర్గా నిర్వాహకులు అల్లా ప్రకాష్, బాషా, దాదా కలందర్, సాదిక్ వలి మాట్లాడుతూ హజ్రత్ షా బాబా సయ్యద్ రసూల్ ఖలాందర్ ఉరుసు ఉత్సవాలకు కర్ణాటక, ఆంధ్ర రాష్ట్రాలతో పాటు బళ్లారి, హుబ్లీ వివిధ ప్రాంతాల నుంచి భక్తాదులు పెద్ద ఎత్తున పాల్గొని దర్గాలో ప్రత్యేక చక్కెర చదివింపులు చేసి తమ మొక్కులు చెల్లించుకున్నారు. వచ్చిన భక్తులకు దర్గా కమిటీ సభ్యులు స్వామివారి తీర్థ ప్రసాదాలను అందజేశారు. అనంతరం వచ్చిన భక్తాదులకు అన్నదానం కార్యక్రమం ఏర్పాటు చేశారు.
बोल माँ.
اللهم صل على سيدنا ومولانا محمد. اللهم صل محمد. اللهم صل على سيدنا ومولانا محمد. اللهم صل الله एक पल उनका नाम पढ़ना जो अर्ज़ कर अल्लाह अला मुहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम। अल्लाह अला मुहम्मद सल्लल्लाहु
वसल्लम।
अल्लाह अला मुहम्मद सल्लल्लाहु अलैहि वसल्लम।
तुम्हारे कदमों पे हमारा सलाम। संगल समा के पर आया है जमीन पर आए चढ़ाने तमाम ले लो हमारा सलाम। आए चढ़ाने तमाम।